Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వెళ్ళకుండా ముందు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఈరోజు వీడియో ఏంటిదంటే అసలుకి గ్రామ పంచాయతీలో చెక్ పవర్ ఏంటిదో దాని గురించి చూద్దాము. చెక్ పవర్ అనేది ఇంతకుముందు సర్పంచ్ గోను పంచాయత్ సెక్రటరీకి ఉంది. తెలంగాణ వచ్చినాక అప్పుడు ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ గారు సెక్రటరీ తీసేసి బదులు ఉప సర్పంచ్ కన్నా చెక్ పవర్ ఇవ్వడం జరిగింది. సో చెక్ పవర్ అంటే ఏంటిదంటే ప్రతి ఒక్కటి సర్పంచ్కి అధికారాలు ఎట్లుంటాయో ఉప సర్పంచ్ కూడా అధికారాలు అట్లనే ఉంటాయి. గ్రామానికి ఎన్ని ఫండ్స్ వచ్చినాయి, ఎన్ని ఫండ్స్ ఏం డెవలప్ చేసిన అన్నీ సర్పంచ్కి ఉప సర్పంచ్కి అని తెలిసి ఉండాలి. ప్రతి ఒక్క పని ప్రతి ఫైల్ మీద సర్పంచ్ సంతకం మరి ఉప సర్పంచ్ సంతకం అనేది ఉండాలి. కనుక దీనికి ఎక్కువ పోస్ట్ అనేది ఎక్కువ డిమాండ్ అనేది రావడం జరిగింది. ఇటీవల సర్పంచ్ ఎలక్షన్లో కూడా సర్పంచ్కి ఎంత పోటీ పడ్డారో వార్డు సభ్యులు కూడా అంతగానం ఉప సర్పంచ్కి అనేది పోటీ ఇవ్వడం జరిగింది. కనుక ఉప సర్పంచ్ పదవి అప్పుడు చాలా క్రిటికల్ ఉండే. ఒక్కొక్కరు ఉప సర్పంచ్ కోసం కొన్ని కొన్ని గ్రామాల్లో 50,000 1,00,000 రూపాయలు కూడా ఖర్చు పెట్టినని తెలుసుకోవచ్చు. ఇటీవలనే ఒక రూమర్స్ కూడా వచ్చింది, సార్ ఉప సర్పంచ్ చెక్ పవర్ ఉండదని కొన్ని సోషల్ మీడియాలో వైరల్ వీడియోస్ వచ్చినాయి. కనుక మంత్రి సీతక్క గ్రామ పంచాయత్ రాజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ వెబ్సైట్లో పెట్టడం జరిగింది. చెక్ పవర్ అనేది సర్పంచ్కు మరి ఉప సర్పంచ్ ఉంటుందని ఇటీవలనే ఉత్తర్వులు అనేది రావడం జరిగింది. కనుక ఇప్పుడు కూడా పోయిన టర్మ్ ఎట్లా చెక్ పవర్ ఉప సర్పంచ్ సర్పంచ్కు ఉందో అట్లనే ఇప్పుడు కూడా ఉంది. దాదాపు ఉప సర్పంచ్ పదవులు దాదాపుగా దానికి ఎటువంటి రిజర్వేషన్స్ ఉన్నాయి. దాంతోపాటు కొన్ని జాగాలలో సర్పంచ్లు ఆడవాళ్ళు ఉన్న దాదాపు ఉప సర్పంచ్ మాత్రం మగవాళ్ళే ఉంటారు, ఎక్కువ డిమాండ్ ఉంటుందని. కొన్ని కొన్ని జీపీలలో భర్త మరియు భార్య సర్పంచ్ ఉప సర్పంచ్గా గెలిచడం జరిగింది. Thank you for watching.